ఓం శ్రీ మాత్రే నమః. బ్రహ్మ రాసిన రాత అంటాం కదా, అది మనం ఏ స్థితిలో ఉన్నా అనుభవించక తప్పదు అనేందుకు ఉదాహరణగా మనము పిట్టకథను తెలుసుకుందాం. బ్రహ్మమానసపుత్రుడైన నారద మహర్షి నారాయణ జపం చేస్తూ ముల్లోకాలు సంచరిస్తున్నాడు. ఓసారి ఆయనకు భూలోకం రావాలని అనిపించింది. వెంటనే భూలోకం వచ్చి తీర్థాలు పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుంటూ నారాయణ నామస్మరణంతో వెళుతూ ఉన్నాడు. అలా వెళుతూ ఉండగా ఆయన దృష్టికి ఏదో స్ఫురించింది. ఏమిటబ్బా ఇది అని నారద మహర్షి కిందికి చూశాడు. అక్కడ ఒక శ్మశానం. శ్మశానములో ఓ పుర్రె కనిపించింది. మానవ దేహములోని ఎముకలన్నీ ఎప్పుడో శిథిలమైపోయినట్టుగా ఉంది. ఆ పుర్రెపై నారద మహర్షి దృష్టి పడింది. ఏమిటబ్బా ఇది అని ఆ పుర్రెను చేతిలోకి తీసుకుని చూశాడు. అంతే, ఆయన కళ్ళు ఆశ్చర్యంతో మెరిశాయి. ఇది నమ్మలేనట్లుగా మళ్ళీ ఓసారి చదివాడు. ఆయనకి ఏమీ అర్థం కాలేదు. ఈ మానవుడు ఎప్పుడు చనిపోయాడో తెలియదు. ఈ పుర్రె తప్ప శరీరము భాగములోని ఏ ఎముక కూడా కనిపించనంతగా విచ్ఛిన్నం అయిపోయాయి. ఇంకా ఈ పుర్రె ఏం భోగం అనుభవిస్తుందబ్బా అనుకుంటూ ఆ పుర్రెతో సహా ఆయన కైలాసానికి వెళ్ళి మహాశివునికి నమస్కరించాడు. శివుడు మందహాసం చేస్తూ, ఏ మహర్షి, ఏదో సంశయాత్మకంగా ఉన్నారు అన్నాడు పరమేష్టి. అయ్యా, నేను భూలోక సంచారం చేస్తుండగా నాకు ఈ పుర్రె కనిపించింది. దీని నొసటిపై కించిత్ భోగం భవిష్యతి అని ఉంది. ఇది ఇంకా ఏం భోగాలు అనుభవిస్తుందో నాకు అర్థం కావడం లేదు. మా నాయనగారు రాసిన రాత తప్పదు కదా, మరి ఎందుకు ఇలా జరిగిందో అర్థం కావడం లేదు అన్నాడు నారదుడు. పరమేశ్వరుడు ఆ పుర్రె యొక్క జాతకాన్ని చూసి, సరిగ్గా బ్రహ్మరాసిన సమయానికే నేను అతడిని ఇది విష్ణుమూర్తి గారి అకౌంట్లోకి వస్తుంది, వెళ్ళు, వెళ్ళి వారిని అడుగు అన్నాడు పరమశివుడు. నారద మహర్షి అలాగే అని శివునికి నమస్కరించి ఆ కంకాళంతో వైకుంఠానికి బయలుదేరాడు. విష్ణుమూర్తి నారదుడిని చూసి నవ్వుతూ, ఏం నారదా, ఇలా వచ్చావు? చేతిలో ఆ మానవ కంకాళం ఏమిటి అన్నాడు. అందుకు నారద మహర్షి విష్ణుమూర్తితో, తాతగారు, మా నాయన రాసిన రాత ఎలా తప్పుతుందో నాకు అర్థం కావడం లేదు. ఈ పుర్రెపై కించిత్ భోగం భవిష్యతి అని మా నాయన రాసిన రాత ఇంకా స్పష్టంగా ఉంది. పరమేష్టిని అడిగితే బ్రహ్మ రాసిన సమయానికే నేను లయం చేశాను అన్నారు. మరి సకల చరాచర జగత్తును నడిపించేది మీరే కదా తాత. ఈ మానవుడు జీవించి ఉండగా ఏదైనా అనుభవించకుండా మీరేమైనా చక్రం అడ్డు వేశారేమో స్వామి అన్నాడు నారద మహర్షి. అందుకు విష్ణుమూర్తి, ఈ మానవుడి కర్మలన్నీ అతడికి అందించాను. నా అకౌంట్లో ఇంకా ఏమీ మిగలలేదు. వెళ్ళు, వెళ్ళి ఆ చతుర్ముఖ బ్రహ్మనే అడుగు అన్నాడు జగన్నాటక సూత్రధారి.